ఈరోజు కోర్టులో కేసు పని మీరు రావడం ఈ సందర్భంగా కొన్ని ఇష్యూస్ మీ ముందుకి తేవాల్సింది వచ్చింది ఒకటి కాస్ట్ ఇష్యూరియన్స్ మొదటిగా పదే పదే షర్మిలా కానీ సునీత కానీ ఎవరు ట్రాప్లోనో పడ్డారు ఎవరు చేతుల్లోనో తోలి బొమ్మలాకలాగా ఆడబడుతున్నారు అన్నట్టుగా మాట్లాడుతున్నారు యాక్చువల్గా చూస్తే ఏం జరిగిందంటే నాన్న చనిపోయాక నాన్న మార్డర్ అయిపోయాక నన్ను నాతో మీరు ఆడుతున్నారు తోలి బొమ్మలాకలాగా అప్పట్లో ఎలక్షన్ కమిషన్కి వెళ్ళినప్పుడు వెసులుబాటు చేయడంలో మీరు చేసింది కానీ లేక అప్పట్లో హైదరాబాద్లో ప్రెస్ మీట్ పెట్టించింది కానీ ఆ ప్రెస్ మీట్ అవినాష్ గురించి మాట్లాడాల్సింది కానీ అన్ని మీరు చెప్పినట్లు చేసి చేయాల్సింది వచ్చింది కానీ అప్పట్లో మిమ్మల్ని అంత గుడ్డుగా నమ్మినాను అది గ్రహించి నేను చేసిన తప్పును నేను సర్దిద్దుకునే సమయం వచ్చింది ఇప్పుడు ఇప్పుడు నేను చేసే ఒక ప్రయత్నంలో అది కూడా ఒక కారు ఇప్పుడు మొన్న మొన్న రవిమామ ఎమ్మెల్యే గారు కమలపురం ఎమ్మెల్యే గారు కూడా ఇదే మాట నేను వాళ్ళ క్లాప్లో పడ్డానండి క్లాప్లో పడింది ప్రజలు కూడా పడ్డారు ఎవరినైనా ఒక్కసారి మోసం చేయదు పదే పదే మోసం చేసు చేయకూడదు చేయలేదు ప్రజలు కూడా పదే పదే మోసం చేయలేదు ఒకసారి మోసం చేశారు ప్రజలకు కూడా తెలివైన వాళ్ళు వాళ్ళకు కూడా ఏంటి అన్నది తెలుస్తుంది లభిస్తారు వాళ్ళ వాళ్ళ శ్రేయస్సు శ్రేయస్సు కోసం వాళ్ళ పిల్లల శ్రేయస్సు కోసం ప్రజలు కళ్ళు తెరుచుకొని చూస్తారు అని నా నమ్మకం ఉంది ఎందుకంటే వాళ్ళ ఫ్యూచర్కి సంబంధించి ప్రతిసారి మోసుకోలేరు ప్రజలు మీ ఇమోషనల్గా మాట్లాడే మాటలతోటి ప్రతిసారి అందరినీ మోసం చేయలేదు జాగ్రత్తగా కడపలో కానీ నేను కొన్ని పాయింట్స్ ఫేస్ చేశాను అన్నగా నాకు ఆన్సర్ చెప్పకపోయినా పర్వాలేదు కానీ చీఫ్ మినిస్టర్గా మీకు దానికి రెస్పాన్స్ ఇవ్వాల్సిన బాధ్యత ఉంది మళ్ళీ గుర్తు చేస్తున్నాను ఆ కొన్ని ఇష్యూస్ దేవుడికి తెలుసు కడపలో ప్రజలందరికీ తెలుసు ఎవరు చంపారు అని చెప్పారు కడపలో ప్రజలంటే మీరు కూడా ఒకరు కదా కొన్ని మీరు కడపకు సంబంధించింది కాదనుకున్నారా సో కడపలో ప్రజలకు తెలుస్తుందంటే కదా మీకు కూడా తెలిసినట్లే కదా ఎవరు చంపారు అట్లా ఎవరు చంపించారు అని కూడా తెలుసుదండి కదా మరి అది ఎందుకు బయట పెట్టడం లేదు చెప్పాల్సిన బాధ్యత తీ చీఫ్ మినిస్టర్గా అవినాష్ని కాపాడుతున్నాడు అని చెప్తున్నాను కాపాడుతున్నారు ఇది చెప్పాలి ఈ ప్రశ్నకు జవాబు రావాలి అవినాష్ గురించి ఇన్ఫర్మేషన్ బయటకు వస్తే ఇంకా వేరే ఏమేమి వస్తాయని భయపడుతున్నారా అంత భయం ఎందుకు మీకు ప్రజలు అర్థం చేసుకోవాలి ఎందుకు భయపడుతున్నాడు ఒకవేళ మీకు డైరెక్ట్ గా మాట్లాడాలంటే చెప్పండి మీ సాక్షి ఛానల్కి వస్తాను మీతో డిబేట్ చేద్దాం ప్రజలు అర్థం చేసుకుంటారు ఏం చెప్తున్నారని చెప్పి నా